గణపవరంలో జరిగిన రెవెన్యూ సదస్సులో ఏలూరు జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి వున్నమట్ల సునీత మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూ సమస్యలు పరిష్కారం కోసం ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సమావేశంలో మండల రెవెన్యూ అధికారులు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇది భూ సమస్యల గురించి ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ అండి. నిన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక సదస్సుకు వెళ్ళి అక్కడ మాట్లాడారు. ఆయనకు వచ్చినటువంటి లక్షకు పైగా ఇప్పటి వరకు ఆయనకి స్వయంగా అర్జీలు తీసుకున్నారు ప్రజల నుంచి, సమస్యల నుంచి. ఆ లక్ష వచ్చిన అర్జీలలో యాభై వేల అర్జీలు ఈ భూ సమస్యలు, భూ విధా వివాదాలతోటే ఉన్నాయని చెప్పి ఆయన మాట్లాడారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, గత ఐదేళ్లలో భూ సమస్య పరిష్కారం అనేది ఎక్కడా జరగలేదు. అంతేకాకుండా ఎన్నో కబ్జాలకు రాష్ట్రం అంతా ఎన్నో చోట్ల భూములన్నీ కూడా కబ్జాలకు గురైపోయినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మన సమస్యలను పరిష్కరించడం కోసం మన ఆఫీసుల చుట్టూ తిరగక్కర్ లేకుండా అధికారులనే మన వద్దకు తీసుకొచ్చి మన మన సమస్యలు ప- పరిష్కరించడానికి ఒక చక్కటి అవకాశాన్ని కల్పించారండి. కాబట్టి రాష్ట్ర ప్ర- గ్రామ ప్రజలందరూ కూడా చక్కటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ మీ ఆస్తుల విషయాల్లో అడంగల్లో మీ పేర్లు నోటైనాయో లేదో, లేదా పాస్ పుస్తకాలు వచ్చినా రాకపోయినా కానీ ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా, ఏ సమస్య అయినా కూడా వెంటనే ముప్పై రోజుల్లో ఇది పరిష్కారం వస్తుంది. ఏ రుసుము, ఒక్క రూపాయి కూడా ఎలాంటి రుసుము చెల్లించక్కర్ లేకుండానే మీ అప్లికేషన్ ఇక్కడ తీసుకోబడుతుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.